Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Sir నమస్తే.
నమస్తే.
సార్, మామూలుగా ఇండస్ట్రీని ప్రేమించి ఇక్కడికి ఇండస్ట్రీలోకి వచ్చే జనాలు చాలామంది ఉంటారు. బట్ ఇండస్ట్రీ అతి కొద్ది మందిని ప్రేమిస్తుంది. దాంట్లో మీరు ముందు వరుసలో ఉంటారు. యాభై సంవత్సరాల సినీ ప్రయాణం, ఇండస్ట్రీలో కష్ట నష్టాల గురించి, ఇక్కడ ఉండే సుఖాల గురించి, ఇక్కడ ఉండే దుఃఖాల గురించి, ఇక్కడ మనుషుల వ్యధల గురించి, ఇక్కడ పరిస్థితుల గురించి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మీరు. అన్ని విభాగాల్లో పనిచేస్తున్నారు. అదే సమయంలో దర్శక నిర్మాతగా మీదైన ముద్ర వేస్తున్నారు. సో ఈరోజు మీతో నేను ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఇండస్ట్రీలో ఉన్న పరిస్థితుల గురించి, మనుషుల యొక్క మనస్తత్వాల గురించి, వాటి గురించి వివరంగా మీ నోటి నుంచి తెలుసుకోవాలని ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తున్నాను సార్. మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాను
సహకరించక ఏం చేస్తాం, వచ్చి అడుగుతున్నావు కదా, చెప్పాలి తప్పదు. నాకు తెలిసి నేను చెప్తాను, బట్ నువ్వు చెప్పినంత నాలెడ్జ్ నాకేం లేదు.
సార్.
ఏదో ఉన్నాం, యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి ఎంతో ఎంతో కొంత తెలిసి చెప్తాను.
సార్ సార్ ముందుగా మీ విషయానికే వస్తే, నాకు తెలిసి అంటే ఇదివరకు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పున్నారు, మీరు రిటైర్మెంట్ అయిపోయి ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు మీరు, అంతేనా
రిటైర్మెంట్ ఏం అవ్వలేదు. రిటైర్మెంట్ అని చెప్పి సినిమా వాళ్ళకి ఇంటర్ రిటైర్మెంట్ ఏమైనా చచ్చేదాకా పని చేస్తానే ఉంటాం, ఏదో ఒకటి అవకాశం కోసం ట్రై చేస్తూనే ఉంటాం.
సార్? సార్
అవకాశాలు రావు అంతే. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనిషి ఎంత తాపత్రయపడ్డా అవకాశం రావటం చాలా కష్టం.
సార్ సార్
డబ్బులుంటే ప్రొడ్యూసర్గా కంటిన్యూ చేయొచ్చు, ఆ డబ్బులు లేకపోతే అది కూడా చేయలేం. డైరెక్షన్ అనేది ఇది ఒక ఏజ్తో చూస్తున్నాం కదా, టాప్ డైరెక్టర్స్ కూడా ఖాళీగానే ఉంటున్నారు.
అవును అవును
సో మనం ఎప్పుడూ టాప్ డైరెక్టర్ కాదు కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయటం కూడా కరెక్ట్ కాదు.
సార్. యాక్చువల్గా మీరు అవకాశాలు అన్నారు కాబట్టి నాదో క్వశ్చన్ సార్, ఇది లాస్ట్లో అడగదాం అనుకున్నాను, టాపిక్ ముందే వచ్చింది కాబట్టి. ఇది వరకు మా టీఎన్ఆర్ గారి ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఒకసారి యాక్టర్గా మీరు ఎందుకు కంటిన్యూ చేయట్లేదు, ఒక సినిమాలో చేశారు కదా అని చెప్పి అడిగారు అనమాట. ఆ సమయంలో మీరు చెప్పిన సమాధానం ఏంటంటే, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, నేను చాలా బిజీగా ఉండి చేసిన రోల్ అది అని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీలాంటి ఒక ఈ హైట్ కానీ, మీకుండే ఒక ఆరా కానీ, మీ వాయిస్ కానీ, సో తెలుగు సినిమాలో అతి కొద్ది మందికి మాత్రమే ఉంది, చాలామందిని బయట నుంచి తెచ్చుకుంటూ ఉన్నాము. కోట శ్రీనివాసరావు గారు కూడా చనిపోయే వరకు ఆయన ఈ విషయం మీదే ఫైట్ చేశారు. సో ఇప్పుడు మీరు యాక్టర్గా చేయాలి అనుకుంటే మీకంటే బెటర్ ఆప్షన్ ఎవరు ఉంటారు సార్?
దీనికి నేను ఆప్షన్ అనుకుంటే నాకు యాక్టింగ్ రాదు ఫస్ట్ పాయింట్.
సార్
ఎవరు అడగలేదు, అడిగితే చేసేవాడినేమో, అది వేరే సంగతి.
సార్
ఎవరిని అడిగినా కానీ ఏదో పోలీస్ ఇన్స్పెక్టరు లేకపోతే కమిషనరు ఒక గంట వేషం అరగంట వేషం అడుగుతూ ఉంటారు.
సార్
సరే, అది నాకు ఇంట్రెస్ట్ ఉంటే చేస్తాను, లేకపోతే లేదు. ప్లస్ ఎవరిని అడిగితే ముందు చెప్తాను నేను కండిషను, నాకు యాక్టింగ్ రాదు, మీకు ఇష్టమైతే రండి, లేకపోతే రావద్దని చెప్తాను. అందుకని వాళ్ళు రాలేదో వస్తారో తెలియదు. బట్ ఎక్కువగా నేనేరా పోలీసులో ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేసి ఆ తర్వాత ఎవరు ఫుల్ లెంత్ క్యారెక్టర్ అడగలేదు ఎవరు అంతవరకు.
అవును
ఇంతవరకు అడగలే. అడిగుంటే అన్న ఆలోచించేవాడినా నాకు తెలియదు, ఐడియా లేదు. బట్ నేను అడగ ఎవరు అడగల.
సార్ మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది సార్? అంటే డే ఎలా నడుస్తుంది?
ఏముంటుందో మామూలు తింటాం తిరగటం అంత పెద్ద పని ఉంటుంది.
సింపుల్గా చెప్పేసారు.
లేదంటే ఇంటర్వ్యూలు అంటే ఉంటాయి, లేదంటే ఎవరన్నా కథలు చెప్తా ఉంటే వింటూ ఉంటాను.
ఓకే.
వాళ్ళకి చెప్తూ ఉంటాను, నేను చేయనయ్యా మా సినిమాలు చేయట్లేదంటే, లేదు సార్ మీ అభిప్రాయాలు చెప్పండి సార్ అంటూ ఉంటారు. సరే చెప్తూ ఉంటాం.
సార్ మీది ముందు నుంచి ఫిలిం బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. సో ఇక్కడ అన్ని బాధలు అన్ని ఇబ్బందులు పడ్డారు. సో దర్శకుడిగా కొన్ని హిట్స్ కొట్టారు, కొన్ని పరాజయాలు అయినాయి. నిర్మాతగా కూడా సేమ్ అంతే. బట్ ఇక్కడ ఏంటంటే కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా చాలా సమస్యలు పరిష్కరించారు. సో ఇక్కడ అన్ని కష్టాలు నష్టాలు అన్నీ చూశారు, అన్నీ దాటొచ్చారు. కాకపోతే ఇప్పుడు మీ ఏజ్ నాకు తెలిసి సెవెంటీ సెవెన్ అనుకుంటున్నాను. సో ఇంత ఏజ్ ఇంత ట్రావెల్ అయిన తర్వాత కూడా మీరు ఒక కంఫర్ట్ లైఫ్ని సెట్ చేసి పెట్టుకున్నారు. మిగతా ఇండస్ట్రీలో మిగతా ఆర్టిస్టులు అందరూ ఇలా ఎందుకు ప్లాన్ చేసుకోకపోతున్నారు? కెరీర్ చివరికి వచ్చేలేకే ఫైనాన్షియల్గా అంటే వాళ్ళ యాక్టర్స్గా వాళ్ళ పీక్స్లో ఉన్నప్పుడు మంచి రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు, మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు. చివరికి వచ్చేలేకే ఒకరి మీద ఆధారపడే పరిస్థితి వచ్చేస్తుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది సార్?
అంటే నా వరకు నేను వస్తే నేను ఫైనాన్షియల్గా పెద్ద మెస్సే. నేను నాకు నా వైఫ్ పిల్లలు వాళ్ళు చేసిన జాగ్రత్తలు, వాళ్ళు చేసిన కష్టాల వల్ల ఇవాళ నేను కొద్దిగా గొప్ప కంఫర్టబుల్గా ఉన్నాను.
సార్
చాలామందితో కం కంపేర్ చేస్తే అంటే I'm comfortable లేదని కాదు, కంపేర్ చేస్తే ఫినాన్షియల్గా I'm nothing, కానీ I'm comfortable.
sir
So that credit goes to my family, not me.
okay.
నేనేం చేయలేదు. నేను ఇప్పుడు అందుకే నెక్స్ట్ తరానికి నేను చెప్తాను, నువ్వు పని చేస్తున్నప్పుడు ఫ్యూచర్ని గురించి ఆలోచించుకో, వయసు అయిపోయినాక ఆలోచించుకో. పిల్లల మీద ఆధారపడలేం మనం. సో మన మీద మనం ఉంచుకోవాలంటే మనం జాగ్రత్త పడాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాలాగా ఎవరో ఉండకూడదు అనేది నా పాయింట్.
సార్
నాలాగంటే నేను అట్లీస్ట్ మీరు చెప్పినట్టు కొంతలో కొంత కంఫర్టబుల్గా ఉన్నా, చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును
ఆ ఇబ్బందులు పడకూడదంటే వచ్చినప్పుడు జాగ్రత్త పడాలి, పడకపోతే చాలా కష్టం, చాలా చాలా కష్టం ఇండస్ట్రీలో పర్టికులర్గా.
సార్.
ఎందుకంటే ఇండస్ట్రీలో ఎక్కువ దురలవాట్లుకి అలవా అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఉన్నాయి.
అవును
సో దురలవాట్లు, డబ్బులు సంపాదించిన చాలామంది పెద్దవాళ్ళు, ఇప్పుడు అనవసరం పేర్లు, వాళ్ళందరికీ రకరకాల అలవాట్లు కానీ రకరకాల విషయాల వల్ల వాళ్ళ ఫ్యామిలీలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. విపరీతంగా డబ్బు సంపాదించి విపరీతంగా డబ్బులు ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ ఇవాళ ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్.
సో బాగా ఫేమస్ వాళ్ళు కూడా, మామూలు ఇక మామూలు వాళ్ళ సంగతి ఎంత ఉంటుంది చూడండి. తర్వాత కొంతమంది పిల్లలు చదివించినాక పిల్లలు వీళ్ళని చూడకపోవటం లాంటి కొంతమంది ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. బట్ ఏదైనా మనని గురించి మనం ఆలోచిస్తూ మన పిల్లల గురించి ఆలోచించాలనేది నా పాయింట్
ఓకే. సెల్ఫ్ లవ్ అనేది అవసరం అంటారు.
కంపల్సరీగా. ఎందుకంటే ఒక వయసు వచ్చినాక వాళ్ళు వెళ్ళిపోతారు పాపం, వాళ్ళకి మన సంబంధం చేయాలి కదా, వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉండి ఉండొచ్చు.
అవును
వాళ్ళు సరే వాళ్ళు కూడా వాళ్ళ బతుకు తెరువు చూసుకోగలిగే పరిస్థితి తప్ప నేను మన సపోర్ట్ చేసే పరిస్థితి ఉండకపోవచ్చు. అందుకని వాళ్ళ మీద ఆధారపడతాం కాకుండా మనది మనం చూసుకుంటూ వాళ్ళ కోసం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చూస్తా చాలామంది నాకు డబ్బులుగా అడుక్కునే పరిస్థితి ఉండటం ఇండస్ట్రీలో వాళ్ళని చూస్తే నాకు కొంచెం బాధేస్తుంది, కోపం వస్తుంది. ఈ పరిస్థితికి మనం వెళ్తున్నాం అంటే మనం ఏంటి, నా కెపాసిటీ ఏంటి, నేనేంటి అని ఆలోచించుకోవాలి.
హ్మ్.
నాకు ఉన్నదానికంటే ఎక్కువ ఆలోచించుకుని నేను ఎఫర్ట్ చేయగలను. ఇప్పుడు సపోజ్ నేను సైకిల్ ఎఫర్ట్ చేయగలను అనుకోండి, స్కూ కారు కొనేస్తాను. కారు కొంటే కారు మెయింటెనెన్స్కి, పెట్రోల్కి, ఈఎంఐకి డబ్బులు కావాలి, ఈ అప్పులు చేయాలి.
హ్మ్.
నాకు అవసరం లేదు కదా, ఎవరి కోసం షో చేస్తున్నావు? నీ జీవితం నువ్వు బతకాలంటే నీకు సైకిల్ సరిపోతుంది, లేదా బస్సులో వెళ్ళు, ఆటోలో వెళ్ళు. అది కాకుండా నువ్వు కారు ఎవరి కోసం ప్రదర్శన కోసం చేసి ఆడు ఈఎంఐ వాడు వచ్చి లాక్కి వెళ్ళేది అసహ్యంగా, దానికంటే అసహ్యం మనకేముంటుంది జీవితంలో.
అవును.
సో ఎగ్జాంపుల్ చెప్పా, ఇట్లా మనం షో ఆఫ్ కోసం బతికేవాళ్ళు కొంతమంది, అవన్నీ మారాలి మనం.
అవునవును.
మా మారితే సింపుల్గా ఉంటుంది.
సార్, మీరు నాకు వ్యక్తిగతంగా తెలుసు. కొన్నేళ్ల క్రితం మీ కింద మీ టీంలో నేను పనిచేస్తున్నాను. సో ఆ లీనియన్స్ తీసుకొని మిమ్మల్ని పరిధి దాటి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. తమ్మారెడ్డి భరద్వాజ్కి కోపం ఎక్కువ, తమ్మారెడ్డి భరద్వాజ్కి ఇగో ఎక్కువ. ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి మాటలు నేను స్వతహాగా వినున్నాను. మీ దాకా వచ్చున్నాయో లేదో నాకు తెలియదు. బట్ ఇదే సమయంలో నేను క్లారిటీ ఇస్తాను. మీ ప్రేమ నాకు తెలుసు, మీరు ఎంత మంచిగా ఉంటారో నాకు తెలుసు. అంటే నేను కెమెరా ముఖంగా ఇంటర్వ్యూకి వచ్చే ముందే చెప్పాలనుకుంటున్నాను, మీరు నాకు చేసిన సహాయం నేను చెప్తాను. నా ఆరోగ్యం చెడిపోయినప్పుడు మీరు నా బాస్గా ఉన్నప్పుడు నన్ను కాపాడడానికి మీరు చేసిన సహాయం అంటే లైవ్లో అప్పటికప్పుడు బాలకృష్ణ గారి పిఏకి ఫోన్ చేసి నన్ను బసవతారకం పంపించడం, లేదా అక్కడ కుదరకపోతే నాకు రా నాకు ముందుగానే డబ్బులు ఇప్పించేసి కంపెనీ నుంచి మీరు ఆ మీరు ఆ మొత్తం ఆ బాధ్యత అంతా తీసుకొని నన్ను కాపాడిన విధానం నాకు తెలుసు. బట్ మీరు అదే సమయంలో తిడతారు, అదే సమయంలో ప్రేమగా ఉంటారు. మీ మంచి ఎందుకు బయటికి వెళ్ళలేదు? మీ కోపం, మీ ఈగో ఇవి మాత్రం ఎందుకు బయటికి వెళ్ళినాయి?
అంటే కోపం ఈగో బయటికి వెళ్ళి అని నేను నమ్మను. అంటే ఉంది, నాకు ఈగో ఉంది, కోపం ఉంది, డెఫినెట్ రెండు.
సార్?
నన్ను ఎక్కువ ప్రేమించేవాళ్ళు మీరే ముందే చెప్పారు, ప్రేమించేవాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారని చెప్పి.
అవును.
సో వాళ్ళ ముందు ఈగో ఇది అనుకున్న వాళ్ళు ఇప్పుడు తిట్టాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని తిట్టుంటాను ఒకటి రెండు సార్లు, తిట్టిందే మీకు గుర్తుంటే అది మీ తప్పు, నా తప్పు కాదు కదా, ఏదో తప్పు చేసి ఉంటారు తిట్టుంటాను. నేను నా దగ్గర ఇంకో లక్షణం ఉంది, తప్పు అని నేను తిట్టినాక నేను చేసిన తప్పు అని చెప్తే తర్వాత వెళ్ళి క్షమాపణ చెప్పిన రోజులు చాలా ఉన్నాయి.
సార్.
నేను మీరు తప్పు చేశారనుకుని మిమ్మల్ని తిట్టుండొచ్చు, బట్ అది నేను చేసింది తప్పు, నా త మీ తప్పు కాదని నాకు అర్థమైన తర్వాత వెళ్ళి నేను చాలామందికి చెప్పాను నా తప్పు అని.
సార్.
సో అది ఉంది, ఇది ఉంది. ఆవేశంలో మనిషి అన్నాక ప్రతివాడికి ఉంటుంది, ఉప్పు కారం తిన్నా కోపములు వస్తూ ఉంటాయి, ఉంటూ ఉంటాయి.
సార్.
ఈగో అంటారా, ఏదో ఉంటుంది వయసులో ఉన్న ఈగో. ఇప్పుడు అది ఈగోలు గీగోలు ఏమి ఉండవు. అది ఈగో అంటే ఈగో, అహంకారం అంటే అహంకారం, ఏదంటే అది. బట్ నాకు తెలిసి తెలిసి అంత అహంకారం కానీ అంత ఈగో కానీ నాకు లేవు.
సార్.
కొన్ని కొన్ని విషయాల్లో నేను చూపిస్తాను.